మీడియా మిత్రులకు, తెలంగాణ సోదరి సోదరిమణులకు కాళోజీ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలతో అభినందనలు. స్ఫూర్తిదాయకంగా ఉండే ఈ అంశాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఒక అవకాశంగా భావిస్తాను. ముఖ్యంగా అన్యాయానికి ఎదురు తిరగడం, సమానత్వం కోసం పోరాటం చేయడం, ఎక్స్ప్లాయిటేషన్స్ తర్వాత దీన్ని అరికట్టడానికి గలం విప్పడమే కాకుండా, కలంతో ప్రజల్లోకి వెళ్ళడమే కాకుండా, అందరికంటే ముందుగా తెలంగాణ నాదం వారిదని చెప్పడానికి ఏమాత్రం ఆశ్చర్యంగానే వేరే కానీ లేదు అనేది చాలా స్పష్టంగా చెప్పాలి. అదే పుట్టుకనేది, చావునేది, బ్రతుకంతా దేశానిది. అటువంటప్పుడు దేశం, సమాజం, ప్రాంతం అందరినీ ఒకలా చూడ్డానికి చేసే ప్రయత్నంలో అన్యాయాన్ని ఎదుర్కొంటామని గలం విప్పిన పెద్ద మనిషి కాళోజీ నారాయణరావు. చాలా తెలంగాణ భాషకు, మాటకు, వాదానికి ప్రతిరూపంగా చరిత్రలో నిలిచిపోతు నిలిచిపోయినటువంటి వ్యక్తి కాళోజీ నారాయణరావు గారు. అదృష్టం ఏమిటంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి అరవై రెండు అరవై మూడు వరకు నేను వారితో కలిసి చర్చించే అవకాశం ఒక హై స్కూల్ పిల్లవాడిగా, ఎందుకంటే మిత్రమండలి అనే ఒక సంస్థను స్థాపించి దాంట్లో మీకు తెలుసు వరవరరావు గారు, అంపశయ్య నవీన్ గారు, తర్వాత తిరుపతి రెడ్డి గారు, నేను వాళ్ళంతా కాలేజీ లెక్చరర్స్ కానీ స్టూడెంట్స్ కానీ అయితే నన్ను ఒక్కనే హై స్కూల్ స్టూడెంట్ వాళ్ళతో కలిసి ప్రతి నెల రెండవ శనివారం సెంట్రల్ లైబ్రరీలో ఓ కవితను, ఓ సామాజిక కోణాన్ని, సబ్జెక్టును, మరి ఒక లిటరరీ అంశాన్ని ఏదో ఒకటి తీసుకొని చర్చించి సుదీర్ఘంగా సమాజ స్ఫూర్తికి, సమాజ చైతన్యానికి అంకురార్పణ చేసిన దాంట్లో కాళోజీ నారాయణరావు గారు మాకు మా వ్యక్తిగత జీవితాల్లో చిరస్మరణీయుడిగా మిగిలిపోతాడు. ఆ అవకాశం నాకు దొరకడం చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. ఈరోజు తెలంగాణ, అందుకే కేసీఆర్ గారు ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా చేసిన మూడు, ఒకటి కళాక్షేత్రాన్ని పూర్తి చేయడం, రెండవది వారి పేరున మరి అవార్డు, మూడవది హెల్త్ యూనివర్సిటీ పేరు, నాలుగవది తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ప్రకటించడం. ఇది చారిత్రాత్మకం. ఇది తెలంగాణ నాదానికి తన వంతు చర్యగా, మన వంతు చర్యగా తెలంగాణ ప్రజల తరఫున కేసీఆర్ గారు ఇది చేయడం ఇది చారిత్రక సత్యం. ధన్యవాదాలు.
మాట్లాడు దేశపతి.
అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించినోడు నాకు ఆరాధ్యుడు అని ప్రకటించినటువంటి ప్రజాకవి కాళోజీ నారాయణరావు. ప్రజా హృదయ ఘోషను నా గొడవగా వినిపించాడు ఆయన. సమాజంలో ఉన్నటువంటి వ్యత్యాసాలు, అంతరాలు, అవి సామాజిక అంతరాలు, ఆర్థికపరమైనటువంటి అంతరాలు, అన్నిటికీ మించి భయంకరమైన నియంతృత్వం, ఆధిపత్యం, ఇవి సృష్టిస్తున్నటువంటి విలయం, విషాదం, వాటిని చూసి కరిగిపోయిన ఆయన హృదయ ప్రకంపన కవిత్వంగా వెలువరి వెలువడింది. అది నా గొడవ. నా గొడవ చదివితే తెలంగాణ చరిత్రను చదవటం. అందుకే కాళోజీ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యక్తి చరిత్ర కాదు, తెలంగాణ చరిత్ర అంతా కూడా కాళోజీ చరిత్ర. వరవరరావు గారు ఒక గొప్ప మాట అన్నారు, మనం వరంగల్కు వెళితే చూడవలసినవి రెండు, ఒకటి వేయి స్తంభాల గుడి, రెండు కాళోజీ నారాయణరావు అన్నాడు ఆయన. అంటే ఇద్దరూ చరిత్రకు సాక్షులు. ప్రాచీన చరిత్రకు సాక్ష్యం వేయి స్తంభాల గుడి అయితే, ఆధునిక చరిత్రలో ప్రజా చైతన్యానికి, ధిక్కారానికి సంకేతంగా నిలిచినవాడు కాళోజీ నారాయణరావు. అక్షర రూపం దాల్చిన ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అన్నాడు ఆయన. నేను ఎందుకు కవిత్వం రాస్తున్నాను అని అంటే అది నా పొలిటికల్ స్టేట్మెంట్ అని చెప్పాడు ఆయన. నేను కవిత్వం అన్నది కేవలం ఏదో పండితుల్ని అలరించడానికో లేదా కళా విలువల్ని ప్రదర్శించడానికో నా ప్రతిభను చాటుకోవడానికో నేను కవిత్వం రాయడం లేదు. అది ప్రజల హృదయాల్ని కదిలించడానికి, పాలకుల్ని ప్రశ్నించడానికి ఒక పొలిటికల్ స్టేట్మెంట్ లాగా, ఒక ధిక్కారంగా నేను కవిత్వాన్ని వెలువరుస్తున్నా అన్నాడు. ఎప్పుడూ భాగవతంలోంచి ఒక ఉదాహరణ చెప్పేది కాళోజీ. హిరణ్యకశిపుడు లోకానికంతటికీ రాజైనా, అందరూ ఆయనకు దాసులైనా, ఒక చంటి పిల్లవాడు ప్రహ్లాదుడు తన కొడుకే చెప్పిన మాట వినకుంటే ఆయన పీక నొక్కే ప్రయత్నం చేశాడు. కనుక ఎదిరించిన వాడి, ప్రశ్నించేవాడి పీక నొక్కే సిద్ధాంతం ఏదైతే ఉందో ఆ హింసకు, ఆ ఆధిపత్యానికి నేను వ్యతిరేకం. అటువంటప్పుడు ఒకవేళ ఆ హింసకు వ్యతిరేకంగా ప్రతిహింస కనుక సమాజంలో చెలరేగితే గాంధీవాదినైన నేను ప్రతిహింసను కూడా సమర్థిస్తాను, ఎందుకంటే పిరికితనం కంటే హింస గొప్పదని నమ్ముతానని చెప్పి గాంధీ చెప్పిందాన్నే కాళోజీ చెప్పేవాడు. కాళోజీ ఏ ఇజానికి కట్టుబడ్డవాడు కాదు ఆయన. నానా ఇజాల అడుగున పడి కాన్పించేది నా ఇజమే అని అన్నాడు ఆయన. కనుక ఆయన ఒక కామన్ సెన్స్తో ఒక మానవ జీవన సారాన్ని ఒక తత్వంగా విపులీకరిస్తూ అదే తన తాత్విక చింతనగా ఒక అద్భుతమైనటువంటి చైతన్యాన్ని, ముఖ్యంగా నిజాం పరిపాలన కాలంలో ఒక సంక్లిష్టమైన భూస్వామ్య సందర్భంలో పౌర హక్కుల కోసం ఎలుగెత్తాడు. ఎమర్జెన్సీ సమయంలో పౌర హక్కుల కోసం ఎలుగెత్తినటువంటి వాడు కాళోజీ. ఆ తర్వాత ప్రతి సందర్భంలోనూ కూడా ప్రజల హక్కుల కోసం ఆయన వివిధ పద్ధతులలో పోరాడాడు. ఇక తెలంగాణ ఉద్యమానికి సంబంధించి అయితే యాభై ఆరులో సమైక్యవాదిగా ఉన్నటువంటి ఆ కాళోజీ ఒక నాలుగేళ్లు తిరిగేసరికి ఉమ్మడి రాష్ట్రంలో ఆయన తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర అవసరాన్ని గురించి కవిత్వం చెప్పాడు. ఎవరనుకున్నారు ఇట్లవునని, ఎవరనుకున్నారు ఇట్లవునని, అన్నలు ఒప్పందాలకు సున్నా చుట్టేస్తారని, తమ్ముళ్లను నలుగురిలో ఫజీతపాలు చేస్తారని ఎవరనుకున్నారు ఇట్లవునని అని కవిత్వం రాసిండు ఆయన. ఆ కడుపులోన చిచ్చు పెట్టి కళ్ళు తుడువ వస్తారని అన్నాడు. ఒకవైపు కడుపులో చిచ్చు పెడుతూ రెండో వైపు కన్నీళ్లను తుడుస్తున్నట్టు నటిస్తారని చెప్పి ఈ కాపట్యాన్ని ప్రశ్నించాడు. తెలంగాణ భాష, ఆ భాష సొగసుల్ని వివరించడమే కాదు, బడి పలుకుల భాష కాదు, పలుకుబడుల భాష కావాలి అని చెప్పి ఆయన తెలంగాణ భాష మీద జరుగుతున్నటువంటి అణచివేతను, అవమానాన్ని ప్రశ్నించడమే కాకుండా తెలంగాణ భాషాభిమానాన్ని, స్వాభిమానాన్ని చాటాడు. అందుకనే మనం కాళోజీ జయంతిని తెలంగాణ భాషా దినోత్సవంగా, మాండలిక భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇది తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇంతకుముందు లక్ష్మయ్య గారు చెప్పినట్టు కేసీఆర్ గారు ఆయన జయంతిని భాషా దినోత్సవంగా ప్రకటించారు. ఆయన పేరున ప్రతి ఏటా ఒక లక్ష రూపాయల అవార్డునిచ్చేటువంటి ఆ పద్ధతిని కూడా కేసీఆర్ గారే అమల్లోకి తీసుకొచ్చారు. అదే కాకుండా ఆయన పేరిట మనం ఒక హెల్త్ యూనివర్సిటీకి ఆయన పేరు పెట్టుకున్నాం. ఇంకా ఇవాళ నగరంలో, వరంగల్ నగరంలో ఒక అద్భుతమైనటువంటి కళాక్షేత్రాన్ని, రవీంద్ర భారతిని తలదన్నే విధంగా అద్భుతమైన కళాక్షేత్రాన్ని కేసీఆర్ గారు పూనుకొని, అంటే ఒకప్పుడు మూడు వందల గజాల స్థలం ఇవ్వమని అడిగితే కూడా అంతకుముందున్నటువంటి సమైక్యవాద ప్రభుత్వం ఇవ్వలేదు, సమైక్య రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. ఆ కాళోజీ మరణించిన తర్వాత ఆయన స్మారకం కడతామని మూడు వందల గజాల జాగడితే కూడా ఇవ్వలేదు. అట్లాంటిది ఇవాళ పదిహేను వందల మంది పట్టేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆడిటోరియం కాళోజీ పేరు మీద అక్కడ నిర్మాణం అయిందంటే ఆ ఘనత కేసీఆర్ గారిది. మనం కాళోజీ స్ఫూర్తిని ముందుకు తీసుకోవటం, నియంతృత్వాన్ని ఎదిరించటం, ఎప్పటికప్పుడు ఒక ప్రశ్నగా నిలబడటం, ప్రజల హక్కుల కోసం పోరాడమే కాళోజీకి మనం ఇచ్చేటువంటి నిజమైన నివాళి.
జోహార్ కాళోజీ నారాయణ గారికి జోహార్ జోహార్.
కాళోజీ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన అందరం ఈరోజు వినమ్రంగా వారికి నివాళులర్పిస్తూ ఇంతకుముందే అనేక విషయాలు ప్రస్తావించారు. కాళోజీ అంటే ఒక చైతన్యం, కాళోజీ అంటే ఒక ధిక్కారం, కాళోజీ అంటే ఒక ప్రశ్న, కాళోజీ అంటే పీడిత ప్రజల సంబంధించినటువంటి ఆయా సందర్భాల్లో ఆయా కాలాలలో నైజాము దగ్గర నుండి భూస్వామ్య వ్యవస్థ నుండి ప్రజాస్వామిక వ్యవస్థ వరకు అన్ని వ్యవస్థలలో కూడా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరించి పీడిత ప్రజల పక్షాన నిలిచినటువంటి కవి కాళోజీ. అందుకే కాళోజీ అంటే మన అందరికీ గౌరవం. కాళోజీ స్ఫూర్తి తెలంగాణ ఉద్యమానికి ఎంత పనిచేసిందో మనం అందరం కూడా చూసినాం. అందుకే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత గతంలో తెలంగాణ వైతాళికులందరినీ కూడా విస్మరించినటువంటి సమైక్యాంధ్ర పాలనకి తెలంగాణ పాలన వచ్చిన తర్వాత వైతాళికులందరినీ కూడా మనం గౌరవించుకోవడం, వాళ్ళ స్ఫూర్తిని ప్రజల వద్దకు తీసుకుపోవడం, వాళ్ళ స్ఫూర్తితో పరిపాలన కొనసాగించడం అనేటువంటి ఒక తత్వాన్ని తెలంగాణ గత పదేళ్లలో చూసింది. కానీ గడుస్తున్న కాలం కొద్దీ తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ వైతాళికుల మీద రకరకాలుగా కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఈ కుట్రల్ని ఛేదించడానికి మళ్ళీ కాళోజీ స్ఫూర్తే మనందరినీ ముందుకు నడిపిస్తుందని, ఆ నడవడంలో మనమందరం కూడా మరొకసారి కాళోజీని గుర్తు చేసుకుంటూ, కాళోజీ చైతన్యాన్ని గుర్తు చేసుకుంటూ ముందుకు పోవాల్సిందిగా మేమందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ కాళోజీ జోహార్.
కాలో కాళోజీ గారి నూట జయ నూట పదవ జయంతిని పురస్కరించుకొని యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా వారి అభిమానులు, కవులు, కళాకారులు వారికి నివాళులు అర్పిస్తున్న ఈ సందర్భంలో బీఆర్ఎస్ భవన్లో కూడా మరి పెద్ద ఎత్తున మరి కవులు, కళాకారులతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ కార్యక్రమం పాల్పంచుకోవడం జరుగుతుంది. వాస్తవంగా కాళోజీ గారి గొప్పతనాన్ని గుర్తించి ఆనాటి కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ ఇచ్చిన తర్వాత పదేండ్ల పాటు ఉన్నటువంటి సమైక్య రాష్ట్రంలో వారి గొప్పతనాన్ని ఏ రోజు కూడా ఆనాటి కాంగ్రెస్, టీడీపీ పాలకులు వారిని స్మరించలేదు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి వారి గొప్పతనాన్ని, వారి ఔన్నత్యాన్ని, వారి చరిత్రను రాబోయే తరాలకు అందించేదానికి ఒక గొప్ప నిర్ణయం కేసీఆర్ గారు తీసుకున్నారు. అందులో భాగంగానే మరి వరంగల్లో వారి పేరిట కాళోజీ కళాక్షేత్రం నిర్మాణం మరి పూర్తయ్యే వరకు కూడా మరి పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకొని దానికి కావాల్సిన నిధులు కూడా మరి సమకూర్చడం జరిగింది. ఇదే కాకుండా సమైక్య రాష్ట్రంలో కేవలం కాళోజీ మిత్రమండలి వాళ్ళు, కాళోజీ ఫౌండేషన్ వాళ్ళు మూడు వందల గజాల స్థలం అడిగితే ఆనాటి పాలకులు వైఎస్ గారు కానీ అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇరువురు కూడా కాంగ్రెస్ నాయకులు దాన్ని పరిగణలోకి తీసుకోకుండా విస్మరించి మూడు వందల గజాల స్థలం ఇవ్వకుంటే ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ గారు సంవత్సరం రెండు సంవత్సరాల్లో తెలంగాణ వస్తుంది, మరి వారి చరిత్రను చాటే విధంగా మూడు వందల గజాలు కాదు మూడు వేల గజాల నిర్మాణం చేసుకుంటామని చెప్పి వంద రోజులు సీఎం పదవి చేపట్టిన తర్వాత వరంగల్కి నేరుగా వచ్చి కాలేజీ కుటుంబానికి ధైర్యం ఇచ్చి అన్ని రకాలుగా వారికి ఆర్థిక సాయం చేయటమే కాకుండా వారి పేరిట కాళోజీ హెల్త్ యూనివర్సిటీని కూడా ప్రకటించి మరి కాళోజీ కళాక్షేత్రమే కాకుండా మరి కౌల కళాకారులకు మరి సాహిత్యవేత్తలకు మరి ఆ రోజు సత్కరించడం జరిగింది. ప్రతి ఏటా కూడా వారి పేరిట అవార్డ్స్ కూడా ఇవ్వటం మరి తెలంగాణ రాష్ట్రంలో గౌరవం దక్కించే విధంగా దక్కే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా కవులు, కళాకారులు, సాహిత్యవేత్తలకు అందరికీ కూడా మరి తెలంగాణ ఉద్యమంలో మరి కాళోజీ గారు స్ఫూర్తిని తీసుకొని తెలంగాణ రాష్ట్రం సాధించినందుకు వారి ఘనమైనటువంటి నివాళులు ఏర్పరిస్తూ సెలవు తీసుకుంటారు. Thank you.
మాట్లాడు, ఇంకెవరైనా మాట్లాడండి. మాట్లాడదాం అయిపోయినాక.
ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది, తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున జరిగింది అంటే దానికి కారణం కాళోజీ గారు. కాళోజీ గారు రాసినటువంటి రచనలు కానీ, ఆయన ఆనాడు మన తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాన్ని తెలంగాణ భాషలో యాసలో చాలా స్పష్టంగా సామాన్య ప్రజలకు అర్థమయ్యేటట్టుగా చెప్పినటువంటి వ్యక్తి, రాసినటువంటి వ్యక్తి కాళోజీ గారు. కాళోజీ గారి ఆశయ సాధన కోసం ఆయన ఎప్పటికప్పుడు కూడా తన రచనల ద్వారా తన పుస్తకాలు చదివి నిజంగా చాలా మంది ఇన్స్పైర్ అయ్యి తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములైనటువంటి చరిత్ర తెలంగాణకు ఉంది. వాళ్ళ తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ కళల్ని, తెలంగాణ సాంప్రదాయాల్ని ఎత్తి చూపించినటువంటి వ్యక్తి. దీన్ని కాపాడడం కోసం ఆయన అనేక రకాల ఉద్యమం, ఒక ఉద్యమ రూపాలని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి కాళోజీ గారు. కాళోజీ గారి ఆశయ సాధన కోసం ఆయన స్ఫూర్తితోటే మేమందరం కూడా ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉండి కొట్లాడినామంటే కాళోజీ, జయశంకర్ సారు వీళ్ళందరి స్ఫూర్తితోటి మేము చేయడం జరిగింది. వారి సాధన కోసం ఖచ్చితంగా ఇంకా రాబో రోజులలో కూడా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మాట్లాడు.
ఈరోజు కాళోజీ నారాయణరావు గారి నూట పదవ జయంతి సందర్భంగా తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీ పక్షాన వారికి జయం వారి జయంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇవాళ కాళోజీ నారాయణరావు గారి జయంతిని తెలంగాణ భాషా దినోత్సవంగా ఇవాళ గుర్తించిన నాయకుడు ఇవాళ మాజీ పెద్దలు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని చెప్పి ఇవాళ సగర్వంగా చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా కాళోజీ నారాయణరావు గారికి పద్మ విభూషణ్ అవార్డును అందించిన ఘనత మన తెలుగు బిడ్డ మాజీ ప్రధాని పివి నరసింహారావు గుర్తిస్తే ఒక అవార్డును పివి నరసింహారావు గారు ఇవాళ కాళోజీ నారాయణరావు గారికి అందిస్తే, కేసీఆర్ గారు మాత్రం వారి రచనలు, వారి ఆశయాలు, వారి ఆలోచనలందరినీ అన్ని కూడా తెలంగాణ ప్రజల్లోకి తీసుకెళ్లిన నాయకుడు ఇవాళ కేసీఆర్ గారు. ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే పాతర పెడదాం, ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం చివరి వారు కూడా తరిమి కొడదామని ఏదైతే కాళోజీ నారాయణ గారు అన్నారో దాన్ని తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు ప్రతి పల్లెకు, ప్రతి గ్రామానికి, ప్రతి సభలో కూడా వారు మాట్లాడిన విషయాలను, వారి ఆలోచనలు, వారి రచనలన్నింటినీ కూడా ఇవాళ నా గొడవ అంటే ఆ రచనలు కూడా ఇవాళ తెలంగాణ ప్రజల్లోకి తీసుకెళ్లిన నాయకుడు కేసీఆర్ గారు. ఇవాళ కాళోజీ నారాయణరావు గారిని తెలంగాణ ప్రజల మనసులో కూడా ఇవాళ సురక్షితంగా ఎప్పటికీ ఉండే విధంగా ఇవాళ చేసిన నాయకుడు ఇవాళ కేసీఆర్ గారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఉన్న రోజులు కూడా కాళోజీ నారాయణరావు గారి జయంతిను బీఆర్ఎస్ పార్టీ పక్షాన నిర్వహిస్తాం. వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే పార్టీ బీఆర్ఎస్ పార్టీ, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఈరోజు
అన్న ఇటుండే.
పెద్దలు కాళోజీ నారాయణరావు గారి జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఘనమైన నివాళులను అర్పిస్తూ కాళోజీ నారాయణరావు గారు చేసిన సేవలను కొనియాడుతూ, ముఖ్యంగా నాటి ఉమ్మడి పాలనలో కాళోజీ లాంటి అనేక మంది కవులను, రచయితలను విస్మరించిన ఆనాటి పాలకుల్ని మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కేసీఆర్ గారు మరి తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే యొక్క క్రమంలో రెండు వేల పద్నాలుగులో వరంగల్ జిల్లాలో ఎన్ఐటిలో కాళోజీ వందవ జయంతి సందర్భంగా మరి ఆనాడే కాళోజీ జయంతి సందర్భంగా తెలంగాణ భాష దినోత్సవంగా జరపాలని మరి నిర్ణయం చేయడం, అదేవిధంగా వరంగల్కు ముఖ్యంగా తెలంగాణకు మరి రెండో నగరంగా ఉన్న వరంగల్లో మరి రవీంద్ర భారతిని తలదన్నే విధంగా ఒక కాళోజీ కళాక్షేత్రాన్ని అన్ని అంగులతో అత్యాధునిక సదుపాయాలతో మరి వరంగల్ కేంద్రంగా ఇవాళ కాళోజీ కళాక్షేత్రం రూపుదిద్దుకున్నదంటే అది కేసీఆర్ గారి ఆలోచన అనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అంతేకాదు, ఇలా కాళోజీ గారు మరి ఒక కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పద్మవిభూషణే కాకుండా మరి నైన్టీన్ నైన్టీ టూలో కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ గౌరవ డాక్టరేట్ ఇచ్చి మరి గౌరవించిన సందర్భం. మరి ఆనాటి పాలకులు ఇట్లాంటి పెద్ద కవిని రచయితను విస్మరించారు. కానీ కేసీఆర్ గారు మరి తెలంగాణ రచయితలను, తెలంగాణ యొక్క సంపదలను కాపాడే దృష్టితో ఆలోచన చేసిండు. కాబట్టి తప్పకుండా కాళోజీ నారాయణరావు యొక్క స్ఫూర్తిని మాలాంటి అనేక మంది యువకులంతా కూడా ముందుకు తీసుకెళ్లడానికి ఇంకా ప్రయత్నం చేస్తాం. తప్పకుండా వారి స్ఫూర్తి సమాజాన్ని చైతన్యం చేయడానికి ఉపయోగపడుతుందనే భావన ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మరి కాళోజీ నారాయణరావు వారికి ఘనమైన నివాళులు బీఆర్ఎస్ పార్టీ పక్షాన అర్పిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్. Thank you.